హాయ్ అండి, పెళ్లి భోజనాల్లో పెట్టే ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఆలూ ఫ్రై పప్పుచారు లేకైనా, రసం లేకైనా, కాంబినేషను చపాతీలకైనా, దోశలేకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం ముందు మనము ఆలూను ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో 4-5 పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, ఒక 4-5 వెల్లుల్లి, కొంచెం అల్లం ముక్కలు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయి హీటెక్కినాక అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీటెక్కినాక అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి అందులో వేసినాం కాబట్టి పచ్చిమిర్చి ఏం అవసరం లేదు. కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక మనం ముందు పట్టుకున్న పేస్ట్ కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మొత్తం బాగా పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక మనం ముందే ఉడకబెట్టుకున్న ఆలు కూడా వేసుకొని అందులో గెంటితోటి మొత్తం బాగా కొంచెం మెత్తగా అనుకొని మొత్తం పట్టేదాకా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెము కొత్తిమీర వేసుకుంటే అంతే, మన వేడివేడిగా ఆలు ఫ్రై రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.